ఖరీఫ్లో సీమ జిల్లాల రైతులు వేరుశెనగ అధిక మొత్తంలో సాగు చేస్తూ ఉంటారు. ఏటా ఈ సీజన్లో కొన్ని లక్షల ఎకరాల్లో వేరుశెనగ సాగవుతోంది. కష్టం వచ్చినా నష్టం ఎదురైనా ఈ పంట సాగును మాత్రం రైతులు వీడటం లేదు. ఈ క్రమంలో రైతులు ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించాలంటున్నారు అనంతపురం జిల్లాలోని రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త పవన్ కుమార్ రెడ్డి. ఆముదాన్ని సాగు చేసుకుంటే రైతుకు ఆదాయం బాగుంటుందంటున్నారు. వేరుశెనగతో పోల్చుకుంటే తక్కువ విత్తనం పెట్టుబడి ఖర్చుతో వేరుశెనగకు సమానంగా వచ్చే ధరను పొందవచ్చంటున్నారు. మార్కెట్లోనూ ఆముదం ధర స్థిరంగా ఉండటంతో రైతులు ఆముదం సాగుకు ఆసక్తి చూపాలంటున్నారు. ఆముదంలోనూ బెట్టను తట్టుకొని అధిక దిగుబడిని అందించే రకాలు ఉన్నాయంటున్నారు.
ఖరీఫ్ సీజన్ ఆరంభమవుతున్న నేపథ్యంలో రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా వేరుశెనగ పంటను సాగు చేస్తారు. లక్షల ఎకరాల్లో సాగు అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కొన్ని సంవత్సరాలుగా ఏదైతే వేరుశెనగతో పూర్తిగా రైతులు నష్టపోతున్న నేపథ్యంలో ప్రత్యామ్నాయ పంటల సాగుపైన దృష్టి సారించడం జరిగింది. అటు ముఖ్యంగా వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ వ్యవసాయ అధికారులు కానీ ప్రత్యామ్నాయ పంటలపైన సాగు చేయమని చెప్పి పదే పదే చెప్తున్న నేపథ్యంలో వేరుశెనగ కంటే ఇతర పంటలు ఏ రకంగా లాభదాయమో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర రేకులకుంట వ్యవసాయ పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ముఖ్యంగా చూసుకుంటే వేరుశెనగకి ఏ రకమైనటువంటి ప్రత్యామ్నాయం ఉన్నాయి, ఎటువంటి పంటలు సాగు చేస్తే లాభదాయకంగా ఉండే అవకాశాలు?
వేరుశనగతో పోలిస్తే మనకిప్పుడు ప్రత్యామ్నాయ పంటలు చాలా వచ్చాయి. అందులో ప్రధానమైనది కంది, ఆముదం. ఇప్పుడు మీరు వేరుశనగలో అయితే మీకు దాదాపు పెట్టుబడి ఈ విత్తనానికే దాదాపు ఎకరాకు 10,000 పెట్టాల్సి వస్తుంది. అదే మీకు ఆముదం పంట వేసుకున్నట్లయితే ఎకరాకు మనకు ఒక ప్యాకెట్ సీడ్ అంటే 2 కేజీలు సీడ్ సరిపోతుంది. అది దాదాపు 500 రూపాయల ఖర్చుతో ఉంటుంది. అంటే దాదాపు మీరు వేరుశనగలో 1/10 వంతు విత్తన కాస్ట్ను అంటే విత్తన రేటును, విత్తన ధరను తగ్గించుకోవచ్చు. అక్కడే మన రైతు సగం పెట్టుబడికే మనకు తగ్గిపోతుంది. అంతేకాకుండా ఏంటంటే ఆముదం పంటలో ధర చాలా స్థిరంగా ఉంటుంది. ఈ వేరుశనగ పంటలో మార్కెట్లో ధరలు అనేది హెచ్చుతగ్గులు ఉంటాయి. ఇదే ఆముదంలో అయితే ఉండదు. అయితే ఒక్కటే సమస్య ఏమంటే ఆముదంలో మనకు మేత ఒకటే సమస్య. దీన్ని అధిగమించడానికి ఆముదంలో అంతర పంటగా మనం వేరుశనగ వేసుకోవడం కానీ, లేదంటే అలసందలు ఇట్లా వేసుకుంటే దాన్ని కూడా అధిగమించవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు ఆముదం 90 రోజులు అయిన తర్వాత దాంట్లో కూడా గులబ చల్లుకున్నా కానీ మనకు మేత అనేది వస్తుంది కాబట్టి ఆ విధంగా సమస్య అధిగమించవచ్చు. తర్వాత ఏంటంటే ఈ వేరుశనగకు చాలా చోట్ల జిల్లాలో పందులు కానీ జింకల బెడద విపరీతంగా ఉంటుంది. ఆముదానికి అటువంటి ఏ సమస్య ఉండదు. అంతేకాకుండా ఇప్పుడు కోత కోసేటప్పుడు వర్షాలు ఎక్కువైనాయంటే మనకు వేరుశనగ అనేది మొలకలు రావడము పనికి రాకుండా పోతుంది. అదే ఆముదం మళ్ళీ వర్షం పడిన తర్వాత కంకి కొద్దిగా ఎండిన వెంటనే మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తుంది, మొలక ఎత్తడం అనేది రాదు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండవు కాబట్టి మనకు వస్తుంది. అలాగే ఇప్పుడు మీకు మొదటి కంకి 90 రోజుల్లో వస్తుంది. 90 రోజుల్లో వచ్చిందంటే మనకు దాదాపు మొదటి కంకిలోనే మనకు వేరుశనగకి ఎంత ఆదాయం ఉందో అంతే వస్తుంది. అంతేకాకుండా మళ్ళీ తదుపరి వర్షాలు పన్నా ఏదైనా మనకు రైతుకు ఫామ్ పాండ్ ద్వారా ఒకటి లేదా 2 తల్లు ఇచ్చుకుంటే 2 లేదా 3 కంకులు రావడానికి కూడా అవకాశం ఉంది. అప్పుడు మనకు వేరుశనగ పోలిస్తే మంచి దిగుబడి అనేది వస్తుంది. అయితే మేత ఒకటే దీంట్లో సమస్య. దాన్ని అధిగమించడానికి వేరే అంతర పంటలైనటువంటి అలసంద కానీ పెసరలు కానీ వేసుకుంటే మంచి దిగుబడులు సాధించవచ్చు. దీంట్లో మంచి అవకాశం కూడా ఉంది, మార్కెట్ ధరలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ప్రస్తుతం వేరుశనగకైతే ఏ విధంగా అయితే యాంత్రీకరణ వచ్చిందో ఆముదంలో కూడా ప్రతి ఆపరేషన్ చేయడానికి కూడా యాంత్రీకరణ అయింది. అంటే విత్తనం వేసేటప్పటి నుంచి విత్తనం వేయడము, కలుపు తీయడము, తేమ సంరక్షణ సాళ్ళు వేయడము, కోత ఒకటి ఇంకా ఆముదంలో మెకనైజేషన్ రాలేదు, అది కూడా త్వరలో రాబోతుంది.
ఆముదంలో అంటే ఏ రకమైనటువంటి రకాలు ఏదన్నా వెరైటీస్ ఏమైనా కొత్త వంగడాలు ఏమన్నా వచ్చాయా? లేకపోతే అధిక దిగుబడులు వచ్చి బెట్టను తట్టుకునే పరిస్థితి ఉందా? ముఖ్యంగా చాలా సందర్భాల్లో వేరుశనగ వంటివి ఎండిపోయే పరిస్థితులు కనిపిస్తుంటాయి. మరి ఆముదం ఏ రకంగా తట్టుకునే అవకాశాలు ఉన్నాయి?
అయితే ఆముదం పరిశోధనా పథకం కింద అనంతపురంలో కూడా పరిశోధనలు ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి. అయినప్పటికీ కూడా మనకు భారతీయ నూనె గింజల పరిశోధన సంస్థ హైదరాబాద్ వాళ్ళు ఆల్రెడీ మనకు మంచి మేలైనటువంటి హైబ్రిడ్ వంగడాలను ఉన్నాయి. అందులో ప్రధానమైనది ICH 66 అనే రకము ఇది, తర్వాత DCH 519. ఈ రెండు రకాలు కూడా మంచి దిగుబడినిచ్చే రకాలు, బెట్టకు తట్టుకుంటాయి. మనకు మంచి ICH 66 అనేది కొత్తగా రిలీజ్ అయింది ఈ మధ్య కాలంలోనే భారతీయ నూనె గింజల పరిశోధన స్థానం. దాని ద్వారా మేము కూడా జిల్లాలో దాదాపు ఒక 300 రైతుల వరకు కూడా ప్రథమ శ్రేణి ప్రదర్శన క్షేత్రాలు అంటారు, అంటే ఫ్రంట్ లైన్ డిమాన్స్ట్రేషన్ ద్వారా రైతులకు ఇచ్చి వాళ్ళ పొలాలు వేసి వాళ్ళకి అవగాహన కల్పించడానికి. ముఖ్యంగా ఆముదంలో కానీ కందిలో కానీ ప్రధానమైన సమస్య ఏంటంటే రైతు వర్షం పడిన వెంటనే విత్తనం కావాలనుకుంటాడు. దానికోసం ప్రైవేట్లో మార్కెట్ మీద డిపెండ్ అవుతున్నారు. అక్కడ విత్తనాలు కూడా కొంచెం కల్తీ రావడం అట్లా ఉంటుంది. అలా కాకుండా ఇట్లా మనం నమ్మకమైనటువంటి రీసెర్చ్ స్టేషన్స్ కానీ ఎక్కడి నుంచి అయినా సరే మంచి ఆముదం విత్తనాలు వేసుకుంటే మంచి దిగుబడులు రావడానికి ఉంటాయి. తర్వాత ఈ రెండు రకాలు ICH 66 కానీ DCH 519 మంచి రకాలు, మీకు మంచి దిగుబడి కూడా వస్తుంది. దాదాపు గత సంవత్సరం మేము అనంతపురంలో వివిధ గ్రామాల్లో ఈ వెరైటీని కూడా ఇవ్వడం జరిగింది, హైబ్రిడ్ని ఇవ్వడం జరిగింది. ICH 66 అనే రకం. ఇది దాదాపు కంకి వర్షాధారం కిందనే అర్ధ మీటర్ పైన మొదటి కంకి రావడం జరిగింది. రైతులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఈసారి కూడా మాకు చాలా ఇండెంట్స్ వస్తూ ఉన్నాయి. సో దానికి కావాల్సినటువంటి సీడ్ని కూడా మేము మా యొక్క భారతీయ నూనె గింజల పరిశోధన సంస్థ హైదరాబాద్ నుంచి తెప్పిస్తున్నాము రైతులకు. అలాగే ప్రథమ శ్రేణి ప్రదర్శన క్షేత్రాల కింద ఉత్తమ యాజమాన్యం చేసి మంచిగా సాధించే రైతులకు కూడా ఒకరికి వాళ్ళకి ప్రదర్శన క్షేత్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ముఖ్యంగా సార్ ఇవి ఎటువంటి నేలల్లో ఇవి ఎక్కువ దిగుబడులు ఇస్తాయి? మన దగ్గర రకరకాల నేలలు ఉన్నాయి, నల్లరేగడి ఉంది, ఎర్రనేగడి ఉంది, ఇసుక నేలలు ఉన్నాయి, చౌడు భూములు కూడా ఉన్నాయి. అంటే వీటికి చౌడు భూములు, ఇసుక నేలలు కూడా అనువుగా ఉంటాయా ఏంటి?
ఇప్పుడు మనకు ప్రధానంగా ఈ ఆముదం పంట ఎర్ర నేలల్లోనూ నల్ల నేలల్లో రెండిట్లలో వేసుకోవడానికి అనుకూలమే. ఎర్ర నేలల్లో అయితే వరుసకు వరుసకు 3 అడుగులు, మొక్కకు మొక్కకు వచ్చేసి 2 అడుగులు వేసుకోవాలి. అదే నల్లరేగడి నేలల్లో బాగా 1 మీటర్ లోతు నేలలో అయితే వరుసకు వరుసకు 6 అడుగులు, మొక్కకు మొక్కకు 2 అడుగులు పెట్టుకుంటే మనకు మంచి దిగుబడి వస్తుంది. అంతేకాకుండా రైతులు ఇప్పుడు చిన్న ట్రాక్టర్తో సేద్యం చేసుకోవడానికి అనువుగా వాళ్ళు కూడా వేసుకుంటున్నారు, దాదాపు 1.5 మీటర్ పెట్టి. అయితే మొక్కకు మొక్కకు మధ్య దూరం పెట్టాలి. ఇసుక నేలల్లో వస్తుంది, నల్లరేగడి నేలల్లో ఎర్ర నేలల్లో కూడా పండించడానికి ఇది అనుకూలమైన పంట.
వేరుశనగ మీదే పూర్తిగా రైతులు ఆధారపడి ఇబ్బందులు పడకుండా అవసరమైతే ఆముదము, కంది వంటి ప్రత్యామ్నాయ పంటలను సాగు చేయడం వల్ల అదే స్థాయిలో దిగుబడులు తీసుకోవచ్చు, అదే స్థాయిలో ఆదాయం పొందవచ్చని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే యాజమాన్య పద్ధతులు పాటించడంతో పాటు మేలైన రకాలు సాగు చేయడం ద్వారా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు.